మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన పెద్దవారు ఏనోమైన వ్రతమైన దానిలో ఆధ్యాత్మికంగా మరియు ఆరోగ్యపరంగా ప్రయోజనాలు ఉంటేనే ఆచరించమని చెప్పారు. అలాంటి వాటిల్లో ఒకటి ఈ లక్ష పసుపు నోము. మహిళలు సోమవారం నాడు లక్ష పసుపు నోము చేస్తే అష్టైశ్వర్యాలు, దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. పెళ్లి కాని వారు ఈ నోమును ఆచరించటం వలన మంచి సుగుణాలు కలిగిన భర్త లభిస్తాడని పెద్దలు అంటున్నారు. ఎక్కడ నడుము విరగని లక్ష పసుపు కొమ్ములను తెచ్చి ఆడవారందరూ విష్ణు సహస్రనామాన్ని చదువుతూ ఆ పసుపు కొమ్ములన్నిటినీ ఒక తెల్లని వస్త్రం మీద ఒక రాశిలాగా పోస్తారు. ఇది చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఆ పసుపు కొమ్ముల చుట్టూ వెండి తీగని మూడుసార్లు చుట్టి పెడతారు. ఆ పసుపు కొమ్ముల మీద ఒక కలశాన్ని పెట్టి ఒక వస్త్రాన్ని ఏర్పాటు చేసి దాని మీద త్రికోణాన్ని వేసి అమ్మవారిగా భావించి బొట్టు పెడతారు. ఈ కలశానికి ఉమామహేశ్వర పూజ చేస్తారు. ఆ తరువాత ఒక పసుపు కొమ్ము, కుంకుమ, నాణెం, వస్త్రం పెట్టి ముత్తైదువులకు తాంబూల పూర్వకంగా వాయనం ఇస్తారు. ఈ రోజుల్లో షాపులలో దొరికే పసుపులో రసాయనాలు కలుపుతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అవి నిల్వ ఉండాలి కాబట్టి కలపాలి. కానీ స్త్రీల ముఖం మీద ఎటువంటి వెంట్రుకలు రాకుండా అందంగా ఉండాలంటే స్వచ్ఛమైన పసుపు కొమ్ములను ఆడించి ఆ పసుపును రాసుకోవాలి. కనుక ఈ లక్ష పసుపు కొమ్ముల నోమును ఆచరించిన తరువాత ఆ పసుపు కొమ్ములతో పసుపును ఆడించి దానిని వంటలలో వాడుతారు. అలాగే ముఖానికి కూడా రాసుకుంటారని మన పెద్దలు ఈ వ్రతాన్ని ప్రవేశపెట్టారు. పసుపు కొమ్ముల గొప్పతనాన్ని తెలుపుతూ అటు ఆధ్యాత్మికంగా ఇటు ఆరోగ్యపరంగా అదే వంకతో ఒక యాభై మంది ముత్తైదువులు కలిసి మంచి చెడులు మాట్లాడుకునేందుకు మన పెద్దవారు ఈ వ్రతాన్ని ఏర్పాటు చేశారు. లక్ష పసుపు నోము చేసే మహిళలు పరమ వైభవము, ఐదోతనంతో జీవిస్తారు. అలాగే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా లక్ష పసుపు నోమును తొమ్మిది రోజులు విష్ణు సహస్రనామం లేదా లలితా సహస్రనామ పారాయణం చేస్తూ తొమ్మిది రోజులు పూర్తయ్యాక వచ్చే సోమవారం నాడు శివాలయంలో పసుపు కుంకుమలు స్వామివారికి సమర్పించి అభిషేకం చేయించాలి. ఆ తరువాత చివరిగా ఒక ముత్తైదువుకు భోజనం పెట్టి జాకెట్టు వస్త్రం, పసుపు కుంకుమ, దక్షిణ తాంబూలాలతో ఆమెకు వాయనం ఇవ్వాలి. అలాగే పెద్దల దగ్గర పార్వతీ వివాహం కథ చెప్పించుకొని అక్షింతలు వేసుకుంటే సర్వమంగళం చేకూరుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించటం ద్వారా స్త్రీలకు మాంగళ్య భాగ్యం, గృహంలో చక్కని సిరి సంపదలు వెల్లివిరుస్తాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.